Hey, what's up my people, welcome back to my YouTube channel. So ఈరోజు మనం వెళ్ళబోతున్నాం మొగిలి దేవరకొండ టెంపుల్కి. ఈ టెంపుల్ గురించి చాలా మందికి తెలిసి ఉండొచ్చు. ఒకవేళ తెలియకపోయిన వాళ్ళకి మీరు గూగుల్ మ్యాప్స్లో మొగిలి దేవరకొండ టెంపుల్ అని వేశారంటే కూడా చూపిస్తుంది. ఇది మొగిలి బ్యాక్ సైడే ఉంటుంది. అండ్ ఇక్కడ కార్స్లో కూడా చాలా మంది వస్తూ ఉంటారు. అండ్ నడుచుకొని వెళ్ళాలంటే అక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి. ఆ స్టెప్స్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. సో నేనైతే ఇంకా ట్రెక్కింగ్ చేసినట్లు కూడా ఉంటుందని చెప్పి స్టెప్స్ ద్వారానే వెళ్ళాను. సో మీరు కూడా ఒకవేళ స్టెప్స్ ద్వారానే వెళ్ళాలనుకుంటూ ఉంటే మీరు కూడా ఈ వీడియోలో చూడొచ్చు ఎలా ఉన్నాయి స్టెప్స్ అనేసి. ఇంకా పర్సనల్గా నా గురించి చెప్పాలంటే దూల తీరిపోయింది, కానీ అలాంటి ఎక్స్పీరియన్స్ కూడా చేయాలా. సో ఇక్కడికి మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటూ ఉంటే ఇక్కడ స్టెప్స్ నుంచి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ టెంపుల్ గురించి మనం మాట్లాడుకోవాలంటే ముఖ్యంగా ఇది మొగిలి అడవుల్లో అండ్ కొండ ప్రాంతంలో మంచి చెట్ల మధ్యలో ఇది చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్తో ఉంటుంది. నేను దీని గురించి కొంచెం రీసెర్చ్ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే ఇది ఒక స్వయంభూ క్షేత్రం అంట. అంటే స్వయంగా వెలిసింది అనే అర్థం అంట. అండ్ భక్తులకి ఇది మరింత పవిత్రమైన భావనను కలిగిస్తుందంట. ఇక ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఇది ప్రదేశం మరియు ప్రాకృతిక సౌందర్యం. మొగిలి కొండల మధ్యలో ఉన్న ఈ ఆలయం ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తుంది. చుట్టూ కొండలు, పచ్చదనం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతితో పాటు మానసిక ప్రశాంతతకు కూడా చేకూరుస్తాయి. అండ్ సరదాగా ట్రెక్కింగ్ చేయడానికి కూడా ఇది ఒక మంచి ప్రదేశం. నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు ఇక్కడ ఎన్ని మెట్లు ఉన్నాయనేసి, బట్ మీరు చూడొచ్చు చాలా పెద్ద కొండనే, చాలా ఎక్కువ మెట్లే ఉంటాయి. అండ్ ఇక్కడ పండుగలు కూడా జరుపుకుంటారు. ముఖ్యంగా మహాశివరాత్రి ఆ పండుగలప్పుడు ఇక్కడ ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు మరియు ఉత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో ఇక్కడ భక్తులు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే చాలా సార్లు వెళ్ళారు. అండ్ వెళ్ళి అప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు అయితే నేను వెళ్ళలేకపోయాను. అందుకని ఇప్పుడు ఈసారి వెళ్దామనేసి వెళ్తున్నా. అండ్ మనం వెళ్ళిన క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే చూస్తున్నారుగా మంచి క్లైమేట్, మేఘాలంతా కమ్ముకొని లైట్గా తుంపర్లు పడుతూ వర్షంతో బాగుండింది క్లైమేట్. బట్ ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఉండగా నాకు అర్థమైంది ఇది అంత ఈజీ అయినది ఏం కాదు. ఎందుకంటే ఫుల్ అలసిపోతాం, ఫుల్ గస వచ్చేస్తుంది. అండ్ ఎలాగో అలా వెళ్తూ వెళ్తూ ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉన్నదో ఒకసారి చూడండి. సో చూస్తున్నారుగా ఎంత కష్టంగా ఉన్నిందనేసి. మీరు కూడా ఒకవేళ రావాలనుకుంటుంటే కొంచెం వయసు ఎక్కువగా ఉన్న వాళ్ళైతే రాకండి, ఎందుకంటే చాలా కష్టం ఎక్కడము. బట్ ఇక్కడ చూడొచ్చు మీరు, ఒక ఆయన తాత చూడొచ్చు, ఎంత వయసు ఉంటుందో నాకు తెలియదు. ఆయన అయితే ఎక్కువ వస్తున్నాడు. అది ఎన్ని గంటలకు బయలుదేరాడో, ఎప్పటికి ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చాడో తెలియదు. బట్ ఆయనకు నేను మాట్లాడితే ఆయన చాలా తాగేసి ఉన్నాడు. బట్ తాగేసి కూడా ఎక్కుతూ ఉన్నాడు. ఇంకా పింఛనేమో తీసుకునేకి వచ్చినాను,
ఇప్పుడు రిటర్న్ వస్తున్నాను అన్నాడు.
అండ్ ఇంకోటి ఏంటంటే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోతూ ఉండింది.
5% ఛార్జింగ్.
సో పక్క ఛార్జింగ్ అయిపోతుంటే ఎక్కడ మనం పైన వెళ్ళక ముందే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుందేమో అని చెప్పి టెన్షన్ టెన్షన్గా ఎలాగో అలా షూట్ చేస్తూ వస్తూ ఉన్నాను. సో ఇక్కడ నుంచి చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ అనేసి. ఇక్కడ మీలో ఎవరన్నా ముందు వచ్చిందంటే ఒకసారి కమెంట్స్లో చెప్పండి. అండ్ చూడొచ్చు ఎలాగో అలాగా ఈ తాత పైన వచ్చేసాడు.
సో ఇక్కడికి వచ్చే వరకు అయితే నా మొబైల్లో 1% ఛార్జింగే మిగిలి ఉన్నింది. సో ఎప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోతుందో అని చెప్పి తొందర తొందరగా షూట్ చేశాను.
ఇక అక్కడ షూట్ చేయొచ్చో లేదో కొంచెం డౌట్గా ఉండి సరిగ్గా షూట్ చేయలేకపోయాను. అండ్ అక్కడ చాలా మంది చాలా హడావిడిలో ఉన్నారు, ఏదో లగేజ్ ఎత్తుకొని వస్తూ ఉన్నారు. సో ఇంకెందుకు డిస్టర్బెన్స్ అనేసి నేను సైడ్ నుంచే ఇక్కడి నుంచే తీశాను.
సో కొంచెం
సో ఇదండి మన మొగిలి దేవరకొండ టెంపుల్. ఇక్కడ మీలో ఎవరన్నా రావాలనుకుంటుంటే ఒకసారి విజిట్ చేయండి. సో ఈ వీడియోకైతే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you so much for watching. Peace.